విలేజ్ సాగర్, నల్గొండ అక్కడి నుంచి. చిన్న బేబీ వాళ్ళ ఫాదర్ విల్సన్. వీళ్ళు ఈ బేబీ గర్ల్ని అమ్మడానికి ప్లాన్ చేసి ఉంటారు. దానికి రీజన్ ఏమంటే పావర్టీ, దాంతో ఏమైనా డబ్బులు వస్తుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, this second first baby కూడా కూతురే. సెకండ్ బేబీని సెల్ చేద్దాము, వాళ్ళు చూసుకోవడం కష్టమని అనుకోండి. వాళ్ళు ఊర్లో ఫస్ట్ వాళ్ళ రిలేటివ్ ఒకరు ఉంటారు, దుర్గా అని, వాళ్ళకి చెప్తారు. తర్వాత సైదమ్మ అని ఒక లేడీకి చెప్తారు. తర్వాత రాజు నాయక్ అని ఒక పర్సన్ చెప్తారు. అక్కడి నుంచి నాగమణి అని ఒక ఏఎన్ఎం, సూర్యాపేట హాస్పిటల్లో పనిచేస్తున్న ఏఎన్ఎంకి చెప్తారు. నాగమణి ఈ విజయవాడలో ఉన్న విజయలక్ష్మి అండ్ అశోక్ కుమార్ వీళ్ళిద్దరిని పిలిపిస్తారు. వీళ్ళని పిలిపించి ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్కి ఈ బేబీని అమ్మాలి అని అనుకుంటారు. దాన్ని బేబీ కరెక్ట్గా ఉందా లేదని చూడడానికి వస్తున్నప్పుడు మునగాలలో, ఇప్పుడు విజయవాడకి వెళ్తే మళ్ళీ డబ్బులు ఇస్తారో లేదో అని మునగాలలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దాంతో మన కస్టడీకి వీళ్ళందరూ వచ్చారు. దాంట్లో ఇప్పుడు నలుగురు అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళు కూడా పట్టుకుంటాము. దీనికి ముందు ఏ ఫోర్ రాజు నాయక్ ఇతని పైన ఒక అల్వాల్లో సేమ్ కేసు టూ థౌజండ్ ఎయిటీన్లో రిజిస్టర్ అయింది. ఏ సిక్స్ విజయలక్ష్మి, ఈమె ఏలూరు నుంచి, సారీ ఏలూరులో ఈమె మీద కూడా సిమిలర్ కేసు రిజిస్టర్ అయింది. ఏ నైన్ సింధు అని ఉంది, ఈమె అబ్స్కాండింగ్లో ఉంది. ఈమె పైన కూడా ఒక పాత కేసు ఉంది అని ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్లో రావాల్సింది.
అమ్మాయిని ఎంతకు విక్రయిస్తుంది?
Cost three lakhs. Three lakhs.
Sir ఇందులో ఏఎన్ఎం
A N M Nagamani అని ఉన్నారు. ఏ ఫైవ్
సార్ ఇది గిరిజన పాపం సార్, గిరిజన సంబంధించిన.
ఎస్టీ.
అవును,
మునగాల.
అంటే మిడిల్లో ఉంది అని వాళ్ళ ఇంటి మునగాల కాదు, ఇల్లు మునగాల కాదు. విజయవాడకి వెళితే మళ్ళీ వాళ్ళ ఏరియా ఉంటుంది. మళ్ళీ తర్వాత అక్కడ వాళ్ళని మోసం చేస్తారు, ఏం చేస్తారు, వాళ్ళు బంధువులు అందరూ ఉంటారు. మిడిల్లో ఉంటే మునగాల మిడిల్లో ఉంది అని అట్లా సెలెక్ట్ చేస్తారు.
అసలు ఈ పాపను అమ్ముకోవాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి?
వాళ్ళకి ఇప్పుడు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారము వాళ్ళకి పావర్టీ అది తెలిసింది. అంటే చూసుకోవడం కష్టం అవుతుంది అని ఆల్రెడీ ఒక చూసుకోవడం కష్టం అవుతుంది, ఆర్థికంగా కష్టం అవుతుంది అని అమ్మడానికి ఇచ్చేసారు.